Tamil Nadu రాష్ట్రం దేవాలయాలకు నిలయం. ఇక్కడ ప్రసిద్ధి చెందిన వైష్ణవ, శైవ దేవాలయాలు అనేకమున్నాయి. ఆ కోవకు చెందిన వాటిలో భారతదేశంలో అతిపెద్ద ఆలయంగా ప్రసిద్ధి చెందినది తంజావూరులోని బృహదీశ్వరాలయం. తమిళనాడులోని చెన్నైకి సుమారు మూడు వందల పది కిలోమీటర్ల దూరంలో తంజావూరు జిల్లా తంజావూరు పట్టణంలో ఈ బృహదీశ్వరాలయం కలదు. ఇది అతి ప్రాచీన పురాతన దేవాలయం. ఈ ఆలయంలో కొలువై ఉన్న బృహదీశ్వర స్వామి, పెదనాయకి అమ్మవారి దర్శనం పెద్ద వరంగా భావిస్తారు భక్తులు. ఈ ఆలయంలో శిల్పకళ అద్భుతం. దీనిని పదకొండవ శతాబ్దంలో చోళరాజు రాజరాజ చోళుడు నిర్మించాడు. ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడినది. భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయంగా పరిగణించబడుచున్నది. పదమూడు అంతస్తులున్న ఈ ఆలయ శిఖరం రెండు వందల పదహారు అడుగుల ఎత్తైనది. పైన ఎనభై టన్నుల బరువున్న నల్లరాతితో శిఖరాగ్రాన్ని నిర్మించారు. ఇంత బరువున్న ఆ పెద్ద రాయిని అంత ఎత్తుకు ఎలా తీసుకెళ్లారనేది ఇప్పటికీ ఎవ్వరికీ అర్థం కాని విషయం. గర్భగుడిలోని శివలింగం ఏకశిలా నిర్మితం. తంజావూరులోని బృహదీశ్వరాలయం చోళ సామ్రాజ్య సంస్థాపకుడైన మొదటి రాజరాజ చోళుడు కట్టించాడు. ఈయన అమిత పరాక్రమశాలి. ఈయన ప్రస్తుతం ఉన్న తమిళనాడు ప్రాంతంతో పాటు శ్రీలంక, మలయాళలోని కొంత భాగము జయించి తన సామ్రాజ్యాన్ని గొప్పగా విస్తరించి ఉత్తర భారతదేశంలోని గంగానదీ తీరం వరకు ఉన్న ప్రాంతాన్నంతా జయించి గంగానదిలోని నీరు ఏనుగులతో మోయించుకొని వచ్చి రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామికి అభిషేకం చేశాడట. ఈ బృహదీశ్వరాలయం ఒక పెద్ద కోటలో ఉన్నది. ఆలయానికి ముందు భాగంలో నల్లరాతితో చెక్కిన బ్రహ్మాండమైన నంది విగ్రహం ఉంది. భారతదేశంలోని అతిపెద్ద నంది విగ్రహాలలో మొదటిది లేపాక్షిలోని నంది, రెండవది ఇక్కడి నంది. నంది విగ్రహం దాటిన తర్వాత కొంత దూరంలో ఆలయం ప్రారంభమవుతుంది. ప్రవేశద్వారం దగ్గర నుండి లోపల గర్భాలయం వరకు అతిపెద్ద విశాలమైన మంటపాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఉంటాయి. అందులో వాద్య మంటపము, నాట్య మండపము, స్థాపనా మండపము, మహామండపము, ఆరాధనా మండపము, అంతరాలయము, గర్భాలయము అంటూ వరుసగా ఉంటాయి. ప్రతి మంటపము ఎన్నో అత్యద్భుత శిల్పాలతో మనోహరంగా ఉంటాయి.
ఇక్కడి స్వామికి అభిషేకం చేయడానికి విగ్రహం పక్కనే ఎత్తుగా కట్టబడిన మెట్లు ఉంటాయి. ఈ శివలింగ విగ్రహాన్ని చెక్కిన శిల కోసం ఎన్ని చోట్ల వెదికినా చివరకు నర్మదా నది గర్భంలో నుండి సంపాదించినట్లు తెలుస్తుంది. ఈ శిలను వెతికి తీసి శివలింగంగా చెక్కి తీసుకురావడానికి రాజరాజ చక్రవర్తి అరవై నాలుగు మంది శిల్పులతో తానే స్వయంగా నర్మదా నదికి వెళ్ళి ఆ శిలను దగ్గరుండి శివలింగంగా మలచి ఏనుగుల చేత మోయించుకుని వచ్చాడట. ప్రధాన ఆలయం వెనుక భాగంలో నైరుతి మూలగా విఘ్నేశ్వరుడు, ఈశాన్య మూలగా నటరాజమూర్తుల ఆలయాలు ఉన్నాయి. ముందు వైపున నందీశ్వర విగ్రహానికి సమాంతరంగా బృహన్నాయక అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని తర్వాత కాలంలో పాండ్యరాజులలో ఒకరు కట్టించినట్లు చరిత్రకారుల అభిప్రాయం. బృహదీశ్వరునికి ప్రధాన ఆలయానికి ఆనుకుని వెనుకగా కుమారస్వామి ఆలయం ఒకటి ఉంది. ఇది పూర్తిగా నల్ల చలువరాయి అంటే బ్లాక్ గ్రానైట్తో నిర్మించబడినది. వందేళ్ల క్రితం వరకు ఈ ఆలయం కరికాల చోళుడి కాలంలో నిర్మితమైందని భావించేవారు. జర్మనీకి చెందిన ఓ పరిశోధకుడు మాత్రం రాజరాజ చోళుడు నిర్మించాడని నిర్ధారించాడు. పదమూడు అంతస్తుల బృహదీశ్వరాలయం గోపురానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ గోపురంపై నూట ఎనిమిది భరతనాట్య భంగిమలు చెక్కిన శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ ఆగ్నేయ మూలలో రెండు విఘ్నేశ్వర విగ్రహాలు ఉన్నాయి. వీటిని మీటితే ఒకటి రాతి మోత, మరొకటి కంచుమోత వినిపిస్తుంది. ఈ ఆలయంలో రెండు వందల యాభై రెండు శివలింగాలు ప్రతిష్ఠించబడినట్లు తెలియచున్నది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Thank you for watching.